ఆలయంలోకి చొరబడి హుండీ పగలగొట్టి హుండీలోని నగదు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. ఈ ఘటన శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం దేవిరెడ్డిపల్లి గ్రామం సమీపంలో ఉన్నటువంటి గంగమ్మ ఆలయంలో ఈ చోరీ జరిగింది. ఆలయం తలుపులను పగలగొట్టి ఆలయం లోపల ఉన్నటువంటి హుండీని పగలగొట్టి అందులో ఉన్న నగదును గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. ఉదయం నుండి మధ్యాహ్నం దాకా ఉన్న పూజారి పూజారి ఇంటికి వెళ్ళిపోయిన సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇది అదునుగా చేసుకొని పూజారి ఇంటికి వెళ్ళిన సమయంలో గంగమ్మ ఆలయం తలుపులను పగలగొట్టేసి అందులో హుండీలో ఉన్న నగదును ఎత్తుకెళ్లారు. హుండీలో సుమారుగా పదహైదు వేల నుండి ఇరవై వేల రూపాయలు ఉన్నట్టు ఆలయానికి సంబంధించిన పెద్దలు చెబుతున్నారు. ఈ దొంగతనం సుమారుగా మూడు నుండి నాలుగు గంటల మధ్య జరిగి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. సాయంత్రం సమయంలో పూజారి ఆలయంలోకి ప్రవేశించగా ఆలయ తలుపులు పగలగొట్టి ఉండడం, పగిలిపోయిన బీగాలు కింద పడి ఉండడం గమనించి ఆ ఆలయం నుండి గ్రామ సమీపంలోకి వెళ్ళి గ్రామస్తులకు తెలియజేశారు. గ్రామస్తులు మరియు ఆలయ పెద్దలు అక్కడికి చేరుకొని ఆలయంలో చోరీ జరిగినట్లు గుర్తించి అక్కడ నుండి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. ఇదే విషయంపై అక్కడ జరిగిన సంఘటనపై గ్రామ పెద్దలు అలాగే పూజారిని అడిగి తెలుసుకుందాం రండి.
పదకొండున్నర వరకు ఉన్నాను. పదకొండున్నర వరకు ఉండే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినా మధ్యాహ్నము. మళ్ళీ ఇప్పుడు నాలుగు గంటలకు వస్తే ఆ వాకిలి తీసేసినారు, గేట్ వాకిలి. ఏ ఏ వాకిలి తీసేసినారు, ఉండీలు పగలగొట్టేసినారు, వాకిలి అంతా పగలగొట్టేసినారు, ఉండీలు లెక్క ఎత్తపోయినారు. సుమారు పదహైదు ఇరవై వేలుగా కట్టుండే.
మీరు ఎన్ని గంటలకు చూసుకున్నారు నేడా?
నేను నాలుగు గంటలకు వచ్చిన సాయంత్రం.
ఇప్పుడు సాయంత్రమా?
సాయంత్రం మామూలుగా ఐదుకు వస్తా అంటాము, ఐదు నాలుగున్నర ఐదుకు
నేను మామూలుగా నాలుగు నాలుగు గంటలకు వస్తా. నాలుగు గంటలకు వచ్చి చూస్తే
ఆరు దాకా ఉంటాము, ఆరు ఆరున్నర ఏడు.
మీరు ఇక్కడ పూజారా?
పూజారి నేను.
తీసేద్దామా అదంతా ఏమన్నా చిల్లరా?
వద్దులు అట్లా పెట్టుకోవాలా?
అట్లా ఉండాలి, అదేం తీయకూడదు.
ఆ లోటు ఉంటే నూట ఇరవై రూపాయలు అది ముట్టుకునే తీసుకుంది, తీసి పెట్టుకుందే మాత్రం ముట్టుకునే. మాది రణపగారిపల్లి. మేము నా పేరు కృష్ణయ్య. నేను ప్రతిష్ట పుట్టింటి పూజారిగానే పనిచేస్తా అంటే ఇప్పుడు జ ఆగ జులై జూలై నాలుగో తారీఖు మా అమ్మ చనిపోయింది కాబట్టి అప్పటి నుండి నేను రాలేదు. మా భావన వచ్చి నల్లచెరువు నుండి ఒకవైపు పూజారి వస్తాడు, అతను పూజ చేసుకుంటూ పోతుంటాడు. వచ్చిన ప్రొద్దున్నే వచ్చి పది పదకొండు దాకా ఇక్కడే ఉన్నాడు. నేను కూడా వచ్చిన ఇటుకొచ్చి వాళ్ళు సందర్శించిపోయినా. మళ్ళీ పదకొండు వరకు ఇంటికి పోయినాము. మళ్ళీ వచ్చి నాలుగు నాలుగు నాలుగున్నరకు వస్తే ఈ దక్షిణ పక్కన ఉండే గేటే ఓపెన్ అయిపోయింది. మా ఆ గేట్ చూస్తానే ఓపెన్ అయింది అనమాట. ఆ డౌట్ వచ్చింది. అప్పుడు చూస్తే ఇక్కడ డోర్ పగలగొట్టినారు, రెండు లాకులు రెండు బీగాలు పగలగొట్టినారు. ఇక్కడ ఉండిలో ఒక పదహారు వేలు పదహైదు వేలు దాకా మినిమం ఉంటుంది, అది తీసుకొని పోయినారు. ఆ పూజారి వచ్చి నాకు చెప్తే అప్పుడు వచ్చి మేము చూసినాము, ఇక్కడ వచ్చి సందర్శించినాము అన్నమాట.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చినారా?
పోలీసు పోలీసు వాళ్ళకు చెప్పినాము, పోయినారు ఇప్పుడు కంప్లీట్ చేయాలని. వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకున్నారు.
గతంలో కూడా ఇక్కడ దొంగతనం జరిగింది కదా,
గతంలో కూడా ముందు సంవత్సరం దసరా పోయిన పదిహేడు తారీఖు వచ్చి పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో వచ్చి బయట బీగాలు రెండు పగలు కొట్టినారు. లోపల గర్భగుడి కూడా బీగం పగలు కొట్టి చిలుకు తగులుకొని రాలేకపోయింది. ఆ మధ్యాహ్నం ఇక్కడ గుడిసెలు కట్టెలు కొట్టే వాళ్ళు, గుడిసెల వాళ్ళకి బొగ్గులు కాల్చే వాళ్ళు మాకు ఇన్ఫామ్ చేసాక మేము అప్పుడు వచ్చి వదలగొట్టాక అప్పుడు ఏమి మా అప్పుడు బీగాలు పోయినాయంటే ఏ మాత్రం ఆ డబ్బు మాత్రం ఏది పోయిందా.
ఇప్పుడు ఎంత మాత్రం పోయిండొచ్చునా
ఇప్పుడు పదహారు వేల దాకా పోయి ఉంటుంది మినిమం ఉండిలో డబ్బులు.
ఉండిలో డబ్బులు? ఇప్పుడు ఉండి మాత్రం పగలగొట్టారా?
ఉండి మాత్రమే పగలగొట్టినారు.
ఉండి మాత్రం బాగా.
అక్కడ గర్భగుడిలో
ఇక్కడ ఇప్పుడు నోటెడ్ అయిపోయింది అనమాట అందరికీ. ఇక్కడ ఇంకేం లేదు, ఉండిలో ఉంటుంది అంత ఎంత వచ్చింది దాని చిల్లర కోసం ఆ ఉండిలో ఉండే దానికోసం వచ్చినారు. ఇలా ఓ పదహైదు వేలు ఉంటుంది మొత్తం అంత, పదహైదు ఇరవై దాకా ఉంటుంది. ఇది
నల్లచెరువు మండలం తలమర్లపల్లి గ్రామము మజర దేవిరెడ్డిపల్లి పెద్దలంపల్లికి సంబంధించిన చుట్టూ పల్లెలు ఉండేకి సంబంధించిన గంగమ్మ గుడి. ఇక్కడ ఉండిలో దొంగతనం జరిగింది. బీగం పగలగొట్టినారు, లో బీగం ఒకటి పగలగొట్టినారు. రెండు పగలగొట్టి ఉండి పగలగొట్టేసి ఒక ఇరవై వేల దాకా డబ్బులు, పదహైదు నుంచి ఇరవై వేల మధ్యలో ఎత్తుకొని వెళ్ళినారు. ఈరోజు అది మధ్యాహ్నం రెండు గంటల మూడు గంటల మధ్యలో
మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ ఉండి పగలు?
అది తెలిసిండేది. పూజారి ప్రొద్దున్నే పూజకు వచ్చి పదకొండున్నర దాకా ఉండిపోయినాడు. పదకొండున్నర తర్వాత అతని ఇంటికి వెళ్ళిన దాంట్లో సాయంత్రం మళ్ళీ పూజకు మూడు గంటల పైన మూడున్నర మధ్యలో నాలుగు మధ్యలో వచ్చినాడు. వచ్చినప్పుడు అతను కనుక్కొని చెప్ప ఫోన్ చేసి చెప్పినాడు.
ఇప్పుడు ఉండిలో లెక్కైనా మామూలు ఏమైనా పోయినా ఒకటేనా?
ఉండిలో డబ్బులు ఒకటి
ఎంత ఉండొచ్చునా?
అదే పదహైదు ఇరవై వేలు మధ్యలో.
తీసేద్దామా? ఇవి ఈ టక టక టక.
ఓపెన్ చేయాలి కదా, అది అట్లా ఉంది.
ఇట్లే ఉంది.